హాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు ఐ ఐఎమ్ శశాంక్ పాలజు ఇంపాక్ట్ మోటివేషనల్ ట్రైనర్ వెల్కమ్ టు మై ఛానల్ ట్రైన్ మైండ్స్ ఫ్రెండ్స్ ఈ రోజుల్లో ఏ చిన్న ఇష్యూ వచ్చినా కానీ హట్ అయిపోతున్నారు చిన్న చిన్న ఫైనాన్షియల్ ఇష్యూ తట్టుకోలేకపోతున్నారు అంతవరకు ఎందుకు చిన్న చిన్న పిల్లలు మార్కులు దగ్గర తట్టుకోలేకపోతున్నారు అన్నిటి ఒకటే ప్రశ్న మానసికంగా దృఢంగా తయారు కావడం ఎలా అయితే చిన్న ఎగ్జాంపుల్ తీసుకున్నాం మనం ఫిజికల్ గా స్ట్రాంగ్ కావాలంటే జిమ్ పోతాం ఎక్సర్సైజ్ చేస్తాం మజిల్ బిల్డ్ చేసేస్తాం అట్లాగే కోవిడ్ అలాంటి వైరస్ వచ్చినప్పుడు మనం స్ట్రాంగ్ గా ఇమ్యూనిటీ పెంచుకోవాలంటే ఏం చేస్తున్నాం ఒక వ్యాక్సిన్ చేసుకుంటున్నాం అయితే ఫిజికల్ గా స్ట్రాంగ్ అవ్వగలుగుతున్నాం మానసికంగా స్ట్రాంగ్ కాలేకపోతున్నాం ఫైనాన్షియల్ ఇష్యూస్ తట్టుకోలేకపోతున్నాం అవునా అయితే అన్నిటినీ తట్టుకునే నిలబడే శక్తిని ఏమంటున్నానంటే ఎమోషనల్ ఇమ్యూనిటీ అని పిలుస్తున్నాను ఈ ఎమోషనల్ ఇమ్యూనిటీకి ఇచ్చే అద్భుతమైన వ్యాక్సిన్ లైఫ్ ఇస్తుంది ఆ వ్యాక్సిన్ పేరే ప్రాబ్లమ్స్ అన్ఫార్చునేట్లీ మనకు చిన్నప్పటి నుంచి కూడా ప్రాబ్లం అనేదాన్ని ఒక నెగిటివ్ ఫ్రేమ్ లో చూపెట్టారు ఆ ప్రాబ్లం అంటేనే భయపెట్టినట్టు చేసేది నా దగ్గరికి చాలా మంది పేరెంట్స్ వస్తుంటారండి ఎక్కువ మంది అనేది ఏంటంటే మా పిల్లలకి కష్టం లేకుండా పెంచుతున్నాం లేదా మా పిల్లల్ని కష్టం లేకుండా పెంచుకుని చెప్తారు అంటే వాళ్ళు ఇండే మనకి ఏం చెప్తున్నారంటే మా మా పిల్లలకి ఎమోషనల్ ఇమ్యూనిటీ కోసం మేము వ్యాక్సిన్ వేయించలేదు అట్లాంటి పిల్లలు కనుక లైఫ్ లో కనుక ఫెయిల్ అయితే టఫీ మనకి కింద పడతారు మళ్ళీ లేవలేరు ఇంకా అందుకే ప్రతి ప్రాబ్లమ్ ని ఫేస్ చేసిన వాళ్ళకి ఎమోషనల్ ఇమ్యూనిటీ బాగా డెవలప్ అయిపోతుందండి అది ఎలాంటి ప్రాబ్లం అయినా వాళ్ళు సాల్వ్ చేసుకోగలరు అసలు ప్రాబ్లం ఎంత వ్యాల్యూనో ఒక చిన్న యాక్టివిటీ తెలుసుకుందాం ఫస్ట్ మీలో ఇప్పుడు ప్రజెంట్ గా ఉన్న ప్రాబ్లం పెట్టండి పేపర్ పైన ఆ తర్వాత ఇంతకుముందు మీరు ఏదో ప్రాబ్లం మీకు వచ్చి ఉంటుంది దాన్ని ఆల్రెడీ మీరు సాల్వ్ చేసి ఉంటారు అది కూడా పెట్టండి అయితే ఇప్పుడు చూడండి మీలో ఏ క్వాలిటీ ఆ ని సాల్వ్ చేయడానికి ఉపయోగపడ్డది అట్లా రాసి పెట్టేసుకోండి ఇట్లానే రెండు మూడు ప్రాబ్లమ్స్ రాసుకోండి వాటిని అనలైజ్ చేస్తే ఒక్కొక్క ప్రాబ్లమ్కి ఒక్కొక్క క్వాలిటీ అది మీలో డెవలప్ అయింది అది మీకు లైఫ్ ఇచ్చిన గిఫ్ట్ లాగా తీసుకోండి అసలు ఆ ప్రాబ్లమే లేకపోయి ఉంటే మీకు ఆ క్వాలిటీ డెవలప్ అయ్యేది కాదు అందుకే ఎవరైతే ఎమోషనల్ గా స్ట్రాంగ్ ఉంటారో వాళ్ళు బయట ఎట్లాంటి పరిస్థితులు ఉన్నా గానీ వాటిని ఫేస్ చేయగలరు ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయగలరు మర్చిపోకు మిత్రమా మీ లైఫ్ ని కంట్రోల్ చేసింది బయట పరిస్థితులు కాదు మీ మానసిక స్థితి మాత్రమే ಓಕೆ ಥ್ಯಾಂಕ್ ಯು ಮರಗುವೆ ಎಲ್ಲ ಗಳಾ